అయ్యయ్యో, సారీ.
లే, పర్వాలేదక్క, నువ్వు రావడం నేను చూడలేదు.
ఇక ముందైనా ఈ హౌరా మేలొచ్చినప్పుడు తప్పుకుంటూ ఉండు, ఓకే? పిన్ని, సరిగ్గా భోజన సమయం చూసుకొని మీ ఇంటికి చుట్టాలు దిగిపోయారు.
ఎవరమ్మా?
యో మరి సరాసరి వంటింట్లోకి వచ్చేసి ఎదురుగా నిలబడ్డారు.
ఓహో, ఈ చుట్టాలా?
ఆ
అయితే బావి దగ్గరికి వెళ్ళి ఆరు బిందెలు నీళ్లు తెస్తే తప్ప అన్నం పెట్టం.
అమ్మ బాబోయ్, ఆరు బిందెలే. అవును పిన్ని, ఈరోజు నేను ఏమిటో?
మెనూ ఏమిటమ్మా? ఓహో, తారీఖా పదహారు అనుకుంటాను.
అబ్బా, తారీఖు కాదు, వంట ఏమిటి అని.
ఏముంది, ఇదిగో తోటకూర పులుసు చేస్తున్నాను, అప్పడాలు వేయిస్తున్నాను.
తోటకూర పులుసు, గోంగూర పచ్చడి, గడ్డి కారం, మూడు వందల అరవై ఐదు రోజులు ఇవే. ఛీ, ఈ దిక్కుమాల తిండే ఈ పల్లెటూళ్ళలో.
పట్నాల వాళ్ళు బంగారపు కూర వెండి పచ్చడి తింటారటమ్మా, మరీ చోద్యం గాని.
My goodness, chicken sixty five, mutton paneer, chicken బరత్, soup mushroom, ఈ పేర్లు ఎప్పుడు వినలేదా నువ్వు?
మష్రూములు బాత్రూములు వంటల్లో కూడానా? అయినా పల్లెటూరు వాళ్ళం మాకెలా తెలుస్తాయి చెప్పు, మేం మీలా పట్నాల్లో చదువుకుంటేగా.
అవును, ఇల్లంతా సైలెంట్ గా ఉంది. నీ పెద్ద కూతురేది?
నా పెద్ద కూతురు అనకపోతే నీ ప్రాణ స్నేహితుడు అలాకూడదు. ఇప్పుడే బిందె తీసుకుని అలా బావి దగ్గరికి వెళ్ళింది.
మరి చెప్పవే, తప్పకుండా గుడి దగ్గరే ఉండుంటుంది. వాణి నీలవేణి, నీ భక్తికి మెచ్చి నీ కోరిక ప్రకారం ఈ పాడు పల్లె లాంటి మరో బోడి పల్లెకే నువ్వు కోడలిగా వెళ్లేలా దీవిస్తున్నాను. ఓనమాలు రాని ఓ పల్లెటూరి బయటుకి నువ్వు భార్య అయ్యేలా ఆశీర్వదిస్తున్నాను. ఏయ్, ఇదే కదా నువ్వు కోరుకునేది?
ఈ గొడవ మనకెప్పుడు ఉండేదేగా.
ఆ శ్రీరామచంద్రుడిని ఆ సీతమ్మ తల్లి. ఏయ్ ఆగు, ఏయ్ ఆగాగు. ఏయ్, ఆ సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రుడిని ఏం కోరుకున్నావే? ఓ పల్లెటూరి సంబంధం కుదర్చమని, బావిలో కప్పలా పల్లెటూరులోనే ఉండిపోవాలని వరమడిగావు కదూ?
అరుణ, అర్హతకు మించిన ఆశలతో, స్తోమతకు మించిన కోరికలతో పట్నం చేరాలని గాలిలో మేడలు కట్టే కంటే ఉన్న దాంట్లో తృప్తిపడి బ్రతకడం అన్ని విధాలా మంచిదే.
అంటే పల్లెటూళ్ళలోని గానుగెద్దు బ్రతికే మంచిదంటావు?
పట్నాల మోసపు బ్రతుకుల కంటే ఇదే మంచిది.
కాదు, పట్నంలో సుఖం ఉంది,
పల్లెటూళ్లలో తృప్తి ఉంది.
నువ్వు లక్ష చెప్పు, I like cities.
నువ్వేం చెప్పొద్దు, నాకు పల్లెటూళ్ళంటేనే ఇష్టం.
You నిన్ను అదిగో మా నాన్న వస్తున్నాడు. నీ వాదం రైటో నా మాట కరెక్టో తేల్చేద్దాం పద. నానా, నాన్న,
పని పాట లేని మాచమ్మ మామిడాకులు లెక్కెట్టింది అన్నట్టు ఇక్కడేం చేస్తున్నారమ్మా?
వాణి కోసం వచ్చా నాన్న. మా ఇద్దరికి ఒక పేచీ వచ్చింది, నువ్వు తీర్చాలి.
గోచి ముక్కలేనోడు పేచి ఎలా తీరుస్తాడన్నట్టు నాకేం తెలుస్తుందమ్మా?
అబ్బా అది కాదు నాన్న, పట్నం జీవితం గొప్పదా లేక
పల్లెటూరు బ్రతుకు గొప్పదా? మీరే చెప్పండి పెద్దనాన్నగారు.
చెప్పు.
ఉన్న మాట చెప్పాలంటే పల్లెటూరేమో ఎనపూస లాంటిదే, పట్నమేమో డాళ్ళ నెయ్యి లాంటిది.
ఏయ్ విన్నావే?
తొందరపడకు నాన్న, సూటిగా నా కళ్ళల్లోకి చూసి చెప్పు.
నీ కళ్ళల్లో చూడగానే చూస్తే పట్టం భాష గొప్పదని చెప్పాల్సి వస్తుంది.
చూసావా, జడ్జ్మెంట్ నా వైపు వచ్చింది.
నీ నాన్నే కాబట్టి నీ వైపు చెప్పాడు, నేను ఒప్పుకోను.
ఏయ్ వాణి ఆగు.
అసలు అమ్మాయి గారు పల్లెటూరు సంబంధం చేసుకోరంటండి, బస్తీ సంబంధం చేసుకుని జామ్ జామ్ అని కారులో తిరుగుతారంటండి.
యువతల గట్ట అవగే అవతల గట్టు పచ్చననే దూరా నుంచి పట్టణాలు చూడసొంపుగానే ఉంటాయి. అది సరేగానే ఇదిగా దీనికి పెళ్లి సంబంధం చూడాలి. కుటుంబ శాస్త్రి నేను రమ్మన్నానని వెళ్ళి పిలుచుకురా. ఆస్తి లేకపోయినా పర్వాలేదయ్యా, అమ్మాయిని అరిచేతిలో వెన్న పూసలేక చూడాలి. అత్తవారిల్లు కత్తులు పోను కాకుండా చూడాలి. ఒక ముక్కలో చెప్పాలంటే
అమ్మాయి గారు మోడర్న్ బట్టలు వేస్తారు, ఫోటోలో ఇలా.
ఉపదేశాలు ఊరోళ్ళకి ఉల్లిగడ్డ మన నోటికి అని ఆడదానికి స్వతంత్రం కావాలని కోరుకునే ప్రతి మగాడు కూడా తన పిల్లలు సాంప్రదాయ సిద్ధంగానే ఉండాలని అనుకుంటాడా? అర్థమైందా పాయింట్? నా అదృష్టం బాగుండి ఓసారి ఇలా దిగింది. ఈ పొడవు పట్టుకెళ్ళి వాళ్ళకి చూపించు. లాగు చొక్కా తొడుక్కున్న పొడవు చూపించావనుకో, ఏ పెళ్లి కొడుకు ఎందుకు పెళ్లి కూతురే చూసుకోమంటారు. అర్థమైందా పాయింట్?
తమ పాయింట్ అండర్స్టూడ్. నాలుగు రోజులు బంగారు లాంటి పెళ్లి కొడుకుని చూస్తాను.
వస్తున్నారా?
అయ్యా జున్ను పాలు
పురమంతా లేవయ్యా.
ఓ శాస్త్రి గారా, ఏంటి ఇలా వేంచేశారు?
ఏముందమ్మా, మీ నాన్నగారు పిలిపించారు నీకు మంచి మ్యాచ్ చూడమని.
అలాగా, అయితే ఆ చేత్తోనే మా వాణికి కూడా ఒక సంబంధం చూడండి.
వాణి అంటే ఆ శాంతమ్మ కూతురు కదమ్మా, వాళ్ళకి ఆస్తిపాస్తులు.
చూడండి, ఖర్చు నేను భరిస్తాను. వాణికి పెళ్ళవుతుందంటే నాన్నగారు కూడా కాదంటారు.
అది నిజమేనమ్మా, కానీ
మీ కమిషన్ గురించి బెంకపడకండి, నేను ఇప్పిస్తాను.
ఆ మాట అన్నావు, హ్యాపీఫుల్ గా ఉంది. మీ ఇద్దరికి సంబంధాలు టక్ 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 చూసేస్తాను.
ఉండండి, ఇప్పుడే ఫోటో తీసుకొస్తాను.
ఒరే ఫైవ్ ఫైర్ ఫ్యామిలీ శాస్త్రి, లక్కని తొక్కొచ్చావా? ఒకే ఇంట్లో రెండు బేరాలు, శాబాష్.
ఇదేమిటమ్మా వండరు, శుభ్రంగా చీర కట్టుకున్న పిల్ల లాగు చొక్కా వేసింది.
ఎప్పుడు ముతక చీరలే కదా, కనీసం ఫోటోకైనా మంచి బట్టలు వేసుకోమని చెప్పి నేనే బలవంతం చేసి మొన్న గంగమ్మ తిరునాళ్ళలో ఈ ఫోటో తీయించాను. అయినా అమ్మమ్మలా నేత చీర కట్టుకుంటుంటే ఈ కాలంలో ఏ పెళ్లి కొడుకులా నచ్చుతుందండి? ఈ గొడ్డు చాకరీ నుండి గొడ్ల వాసన నుండి అది దూరంగా హాయిగా బ్రతకాలంటే ఓ పట్నవాసపు సంబంధం ఖాయం చేయాలి.
పాయింటే.
అందుకే మా వానికి ఓ పట్నవాసం పెళ్లి కొడుకుని చూడండి. ఓకే?
ఆహా, ఎంత వినయం, ఎంత విధేయత. పిల్లంటే ఇలా ఉండాలి శాస్త్రి గారు. అరగజం కట్టే ఈ రోజుల్లో ఆరు గజాలు చీర కట్టిందంటే పిల్ల లక్షణంగా ఉందన్నమాట. ఒరే నాయన చూడరా ఎంత ఒప్పిడిగా ఉందో.
ఒబ్బిడిగా కాదు, దిబ్బరొట్లా ఉంది.
అదేమిట్రా లక్ష్మీదేవిలా ఉంటేను?
లక్ష్మీదేవిలో ఉంటే నేనేం చేసుకునే, హారతి ఇచ్చి దండం పెడుతూ కూర్చోనా? శాస్త్రి గారు, మీకు ఇప్పటికి వంద సార్లు చెప్పాను, నాకు కావలసిన అమ్మాయి మహాలక్ష్మి లాగానో మారమ్మ లాగానో ఉండకూడదు, మోడర్న్ గా ఉండాలి. నా అభిరుచులకి అలవాట్లకి తగిన సొసైటీ గాలు కావాలి నాకు, అంతేగాని ఈ పాత చింతగా పచ్చడి ముఖాలు కాదు.
చూసారా శాస్త్రి గారు, ఇది వరస.
ఏం చేస్తామమ్మా, మోడర్న్ సొసైటీ మరి. ఓ
This is up to the mark. ఈ అమ్మాయి కళ్ళల్లో కవ్వించే కుంటెదనం ఉంది, వేసిన బట్టల్లో నాగరికత కనిపిస్తోంది, పది మంది కళ్ళప్పగించి చూసే ఆకర్షణ ఉంది. ఓ, ఇలా మోడర్న్గా అలంకరించుకొని భర్త వెంట స్టైల్గా షికారుకొచ్చే భార్య కావాలి నాకు. I want such an ultra modern girl. Sastry garu, ఎవరి అమ్మాయి?
అయ్యా, ఆ అమ్మాయి వాళ్ళకి కట్నం ఇచ్చే స్తోమత లేదు బాబు, తమతో తోగలేరు.
కట్నం ఎవరికి కావాలండి? పది మంది పోటు చేసిన పెరగని ఆస్తి నాకే ఉంది. ఈ అమ్మాయి నాకు నచ్చింది. I like this girl very much. Finalize చేయండి.
ఒరే తల్లిని ఉన్నాను కదా, నా అభిప్రాయం తెలుసుకునే పని లేదా? అంతా నీ ఇష్టమేనా? ఏది లేవు? లక్షలు తెచ్చే లక్ష్మి లాంటి పిల్లను వదిలిపెట్టి ఈ మొండి సిగని కోరుకుంటున్నావేమిట్రే?
అమ్మా, ఈ విషయంలో నువ్వు కల్పించుకోవద్దు. ఇది నా పెళ్లి, ఈ ఇంటికి వచ్చేది నా పెళ్ళం. వచ్చే పిల్ల నాకు నచ్చేదిగా ఉండాలి కానీ నువ్వు మెచ్చేది కాదు. ఈ అమ్మాయిని చేసుకోవడానికి నువ్వు ఒప్పుకోకపోతే నువ్వు చూపించే మహమ్మారుల్ని మహాలక్ష్మిని నేను చేసుకోను. ఆలోచించుకో.
ఒరే నాయన, నువ్వెవరిని చేసుకున్నా నువ్వు సుఖంగా ఉండటమేరా నాకు కావాల్సింది. ఆ భగవంతుడి దయవల్ల పెళ్లి ఒప్పుకున్నావు అంతే చాలు. శాస్త్రి గారు, అమ్మాయి కులగోత్రాలు
అమ్మా, అన్ని తూచినట్టు పర్ఫెక్ట్ గా సరిపోయాయమ్మా. కానీ
కానీ
మీరేం మాట్లాడకండి శాస్త్రి గారు. కులం అమ్మకు సరిపోయింది, రూపం నాకు నచ్చింది. మీరు వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పెళ్లి ఏర్పాటు చేయండి.
అలాగేనాయనా, శుభస్య శీఘ్రం, వెంటనే ఫిక్స్ అప్ చేస్తా.
ఏమిటి నాన్నగారు, మీరు ఎందుకు వచ్చారు పొయ్యి దగ్గరికి? నేను చేస్తా కదా వంట.
అదేమిట్రా, ఆఫీసులో సాయంత్రం వరకు వంచిన తల ఎత్తకుండా పని చేయవలసిన వారు ఇంకా ఈ పని కూడా ఎందుకు లేరా?
మీరు ఈ వయసులో మీకు శ్రమ ఎందుకు?
సరే మధు, నిజంగా నాకు ఈ వయసులో విశ్రాంతి ఇవ్వదలుచుకుంటే నా చేతిలోంచి పని అందుకోవడం కాదురా, ఈ ఇల్లు దిద్దుకునే ఒక అమ్మాయి చెయ్యి అందుకోవాలి. అవునరా, మీ అమ్మ పోయిన దగ్గర నుంచి ఈ ఇల్లు అంత కళావిహీనంగా మారిపోయిందో చూడు. అందుకే ఆడలేని ఇల్లు దేవుడు లేని గుళ్ళంటిదిరా.
నాన్నగారు, నా సంపాదన మన ఇంటికి మనం తీర్చాల్సిన అప్పులకే సరిపోవటం లేదు. ఈ స్థితిలో మూడో మనిషిని ఇంటికి తీసుకురావటం,
ఒరే మధు, సంపాదనకి సంసారానికి ముడిపెట్టకూడదురా. రోజుకి ఐదు రూపాయలు తెచ్చుకునే కూలివాడు రాబడి తక్కువ కదా అని పెళ్లి చేసుకోవడం మానేస్తాడా? ఆడదక్షత ఉన్న ఇంట్లో ఖర్చు తగ్గుతుంది కానీ పెరగదురా.
ఏమైనా పెళ్లికి అంత తొందరపడటానికి నా వయసు ఏం మించిపోయిందని.
నీ వయసు కాదురా, నా వయసు మించిపోతోందని. మహాలక్ష్మి లాంటి కోడలు కళకళలాడుతూ నట్టింట తిరుగుతూ ఉంటే కళ్ళారా చూడకుండానే వెళ్ళిపోతానేమోనన్న భయం. ముద్దులు మూటగట్టే మనవాళ్ల చేత తాత అని పిలిపించుకోకుండానే కన్ను మూస్తాననే బాధ. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులోనే జరగాలిరా.
ఆహా, చాలా కరెక్ట్ గా చెప్పారు.
ఓహో శాస్త్రి గారా,
ఏ విశ్వనాథం గారు, ఆరోగ్యం బాగుందా?
ఆహా కూర్చోండి. ఇదేనా రావడం?
మరే చక్కటి కుటుంబం, సాంప్రదాయ సిద్ధమైన వాతావరణంలో పెరిగిన పిల్ల, చిదిమి దీపం పెట్టచ్చు అనుకోండి.
ఆహా,
మన మధుకి అన్ని విధాలా తగ్గ సంబంధం అని ఆశతోటి ఈ పట్నం వచ్చారు.
ఎవరమ్మా అండి?
ఆ ఎవరమ్మాయి అయితే లేండి, అనుకోకుండా ఒక లక్షాధికారుల ఇంటికి కోళ్ళు అయిపోయింది.
ఓహో,
లాలాట లిఖితాన్ని తప్పించడం మన వల్ల అవుతుందా విశ్వనాథం గారు? చూడండి, ఈ పిల్లని ఆ ఇంటి కోడలు చెయ్యాలనుకున్నాను. ఈ ప్లేసు రన్నింగ్ రేస్ చేసి ఈ పిల్ల కొట్టేసి.
ఈ అమ్మాయి ఎవరండి?
చింతలపూడి వానపోముల వరాలయ్య గారని వారమ్మాయి.
వానపాములు వరాలయ్యా, వాడికి ఇంత కూతురుందా?
అంటే వాడంటున్నారు, కొంపదీసి మీకు తెలిసేమిటి?
గతంలో నేను వ్యాపారం చేసేటప్పుడు నాకు చాలా సన్నిహితుడైన స్నేహితుడు. మంచితనానికి తప్ప ఆస్తికి అంతస్తుకు విలువిచ్చే మనిషి కాదు. ఇప్పుడు నేను గుర్తున్నానో లేనో.
అమ్మమ్మ ఎంత మాట, వరాలయ్య వరహాలు అంటే మనిషి అండి.
శాస్త్రి గారు, పిల్ల సలక్షణంగా ఉంది, కట్టుబొట్టు పొందిగ్గా ఉన్నాయి. ఆడది సాంప్రదాయ సిద్ధంగా నమ్రత ఉండాలన్న మా వారి అభిప్రాయానికి సరిగ్గా తూచినట్టు సరిపోయింది. మీరు ఒకసారి వెళ్ళి మా వరాలతోటి నా తరఫున మీరు అడిగి చూడండి.
చిత్తం.
రే మధు, మధు,
ఏం నాన్నగారు?
ఈ అమ్మాయిని చూడరా, నీ కాబోయే భార్య వినయ విధేయతతో ఉండాలన్న నీ కోరిక సరిగ్గా సరిపోయిందిరా. మనకు కావాల్సిన వాళ్ళ సంబంధమే. మన శాస్త్రి గారిని వాళ్ళతోటి అడగమని కూడా చెప్పాను.
మీ ఇష్టం నాన్నగారు, మాటి మాటికి మిమ్మల్ని వద్దని కాదని మిమ్మల్ని కష్టపెట్టను దేనికి? మీకేది మంచిదని తోస్తే అదే చేయండి.
శాస్త్రి గారు, అయ్యా. అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు. మీరు వెళ్ళి వరాలతో మాట్లాడడమే తర్వాత.
రావులపాటి విశ్వనాథమా? తెలుగు పాట నాకు బాగా కావలసినోడు. అన్న వస్త్రాలు కానీ పట్నం పోయి ఉన్న వస్త్రాలు పోగొట్టుకున్నాడని వ్యవసాయం మానేసి వ్యాపారం పెట్టాడు. వ్యాపారానికి మోసం, వ్యవసాయానికి వర్షం, వేదే రాణించవు కదా. అతి మంచితనానికి పోయి దెబ్బతిన్నాడు పాపం. ఇక అతని కొడుకు నా కూతురు చేసుకుంటానంటే నాకు అంతకంటే కావాల్సిందే ఉందాయా? పట్నంలో కాపురం పెట్టాలనే ఆ అమ్మాయి కోరిక తీరుతుంది, ఒక పరువైన కుటుంబంతో వియ్యం అందుకున్నాననే సంతృప్తి నాకు కలుగుతుంది. ఏమంటారు? అయినా అమ్మాయిని మొక్క అడుగుదాం.
అలాగే.
అమ్మాయి అరుణా,
హలో శాస్త్రి గారు, వచ్చేసారా?
కొడుకులు లేని లోటు తీరుస్తుందయా?
అయితే మంచి అమ్మాయిని చూసి
లేవాడు
సరే, వెళ్ళిన పని ఏమైంది?
ఈ ఫైవ్ ఫైర్స్ ఫ్యామిలీ సంవత్సరం వెళ్ళడం పని జరగకపోవడం అంటూ ఉండదమ్మా.
అన్నీ ఓకే.
బంగారం నాటి పట్నం సంబంధం తీసుకొచ్చాడమ్మా.
నీ కాబోయే శ్రీవారు మన్మధుల్లో ఉంటాడమ్మా, లక్షణమైన.
అవలక్షణాలు ఎన్నునా ఎలా మార్చుకోవాలో, నా దోవకి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. వాణి సంగతి ఏం చేశారు?
ఆ పిల్లకి లక్షాధికారుల సంబంధం కుదుర్చుకొచ్చానమ్మా.
Very good. వాణికి సంబంధం కుదిరింది కదా, ఇక మా ఇద్దరం పట్నాలు హాయిగా. ఇప్పుడే వాణికి చెప్పొస్తానా?
గాడిద మేచే గాడిదని చేర్చిందని ఆ అమ్మాయి పల్లెటూరు పల్లెటూరు అంటే పట్టణం చేరుస్తానంటది ఏంటయ్యా?
అంతా బాగానే ఉంది కానండి, వానికి కాబోయే అత్తగారు పాపాయమ్మని కొద్దిగా చాదస్తపు మనిషి. కొడుకు పట్టుదలతో పెళ్లికి ఒప్పుకున్నా తన తాహతకు తగ్గ సంబంధం కాదని, పెళ్ళి అయిన తర్వాత వాణి తరఫున ఎవరూ ఆ గడప తొక్కకూడదని.
ఆ పెళ్లి కాని ఇవయ్యా, అన్నీ ఏ సర్దుకుపోతాయి. ఇదిగో రెండు ముత్తాలు పెట్టించు.
తోడ పుట్టింది కాకపోయినా మా వానికి తోడు నీడగా ఉంటున్నావు. నీ రుణం మేము ఎలా తీర్చుకోగలమమ్మా?
రుణాలు అప్పులు అని ఏవేవో మాట్లాడుకు పిన్ని. ఏ దంచే పిల్ల, రేపు మాఘమాసంలో నీ మేడ మంచి మొగుడు వస్తున్నాడు, జాగ్రత్త.
పోవే.
అబ్బా ఎంత సిగ్గు.
ఏమ్మా అన్నీ తెలుసుగా? ఏమర్రా, మన కాలంలో పెద్దవాళ్ళు చెబితే గానీ మనకు అర్థమై చచ్చేది కాదు. పొట్టి ముద్రం. ఈ కాల పిల్లలకు మనం చెప్పాలా? వాళ్ళే నేర్పిస్తారు మనకి పాఠాలు. వెళ్ళమ్మా వెళ్ళు. ఏమేమో అందరికీ తాంబూలాలు ఇవ్వడం అయిందా?
పదమ్మా పద.
గంగిరెద్దులా అలంకరించారు. బరువుగా ఉంది కదూ? చూస్తున్న నాకే బాధగా ఉంది, మరి మోస్తున్న నీకు ఇంకెంత ఇరకాటంగా ఉందో. అసలు మన పెద్దవాళ్ళకు బుద్ధులు లేవనుకో, పట్టు చీర గట్టి పూల జడ గుట్టి పంపిస్తేనే గాని మొదటి రాత్రి తెల్లారదనుకుంటాను. It's very bad, very bad. Vani, నేను కోరుకునేవి, నీకిష్టమైనవి అన్నీ సిద్ధం చేసి ఉంచాను. Choice is yours. ఊరంతా గాలించి మరీ సెలెక్ట్ చేశాను నీకోసం. బాగున్నాయా? అటు చూడు, ఇటు కాదు అటు. తొలి రాత్రి నాడు మధురమైన జీవితానికి నాందిగా పాలు తాగమంటుంది చాదస్తం. మత్తెక్కించే బ్రతుక్కి గుర్తుగా మందు కొట్టమంటుంది నాగరికత. డార్లింగ్, ఒక పెగ్గ వేస్తావా? సిగ్గా? భర్త నోటికి భార్య తమలపాకుల చిలకలు అందించాలంటుంది మూఢాచారం, కానీ సిగరెట్ వెలిగించాలంటుంది మోడర్న్ ఆచారం. సిగరెట్ కలుస్తావా? చూడు, ఇలా తలదించుకోవడాలు సిగ్గుపడ్డాలు నాకు గిట్టవు. నన్ను చూసి భయపడ్డానికి నేను దెయ్యాన్ని కాదు, భక్తి చూపించడానికి దైవాన్ని కాదు. భర్తని స్నేహితుడిగా చూసి ఆడవాళ్ళంటే నాకు ఇష్టం. కమా, ఎందుకు ఇంకా ఆలస్యం? నీకు ఇష్టం వచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకో.
నేను నేనెప్పుడు అటువంటి బట్టలు కట్టుకోలేదండి.
వాట్? <laughs> అరే జోక్ ఇది.
లేదండి, ఉన్నమాటే చెప్తున్నాను. చిన్నప్పుడు లంగా ఓణి వేసుకునేదాన్ని. నాలుగేళ్ల నుండి చీరలే కడుతున్నాను తప్ప ఇలాంటి బట్టలు వేసుకోలేదండి.
నువ్వు చెప్తున్నది నిజమేనా?
నిజమండి.
అయితే ఆ ఫోటో?
నేను వద్దంటున్నా వినకుండా నా స్నేహితురాలు అరుణ దాని బట్టలు నాకు తొడిగి ఆ ఫోటో తీయించిందండి. అసలు ఒళ్ళంతా కనిపించే ఆ బట్టలంటేనే నాకు అసహ్యమండి. ఆడవాళ్ళు సారా తాగడం, సిగరెట్లు కాల్చడం సినిమాల్లోనే తప్ప వేరే ఎక్కడ చూడను కూడా లేదండి.
Shut up you dirty devil! పెద్దింటి కోళ్ళు కావాలని వేషం వేస్తావా? డబ్బు కోసం ఇంత నాటకం ఆడతావా?
అరుణి ఆ ఫోటో శాస్త్రి గారికి ఇచ్చిందండి. నాకేమీ తెలీదు, మా అమ్మ మీద ఒట్టండి.
ఛీ! నాతో పాటు క్లబ్లకి పార్టీలకు వచ్చే భార్య కావాలనుకున్నాను. నాగరికత తెలిసిన పిల్ల ఇంటికి కోడలుగా రావాలనుకున్నాను. కానీ ఈ మట్టి అవతార మొహానికి ఇంత సున్నం కొట్టి నన్ను మోసం చేస్తారనుకోలేదు.
ఏమండి, ఇందులో నా తప్పేం లేదండి, నన్ను నమ్మండి.
చేసిన మోసానికి తోడు అబద్ధాలు కూడా. మోసం చేసి ఇంటికి కోడలు అయ్యావు, కానీ నా భార్య మాత్రం కాలేదు.